అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్లో పర్యావరణ కాలుష్యానికి కారణాలు ఏంటి, ఏం చేయడం వల్ల మనం పర్యావరణ కాలుష్యాన్ని మనం తొలగించవచ్చును, ఈ పర్యావరణానికి కాలుష్యాన్ని కలిగించడం వల్ల అంటే పర్యావరణము అంటే నేల, నీరు, అదేవిధంగా మన గాలి కూడా కాలుష్యం అవుతుంది. ఈ కాలుష్యం వల్ల మనకి అనేక రకమైన వ్యాధులు వస్తున్నాయి. ఆ వ్యాధులు రావడం వల్ల చాలామంది మానవులు అనేక రకములైనటువంటి వ్యాధులతో బాధపడడానికి పిల్లలు పెద్దలు కూడా ఈ గాలి కాలుష్యము, నీటి కాలుష్యము, నేల కాలుష్యమే కారణం. ఎందుకు అంటే తినే ఆహారం వల్ల, తాగే నీళ్ళ వల్ల, పీల్చే గాలి వల్లనే చాలా మనకి కాలుష్యం జరిగి వ్యాధుల బారిన పడుతున్నారు. దీనివల్ల సంపాదించిన అనేక ధనమంతా కూడా వైద్యానికి ఖర్చు అయిపోతుంది. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్నటువంటి పిల్లలు బాగా చదవలేరు, బాగా పని చేయలేరు. తద్వారా వారి కుటుంబానికే కాదు రాష్ట్రానికి, దేశానికి కూడా నష్టం జరుగుతుంది. ఎందుకు అంటే వారు చేసేటటువంటి పని వల్ల, వారు సాధించిన సంపద వలన, వాళ్ళ యొక్క శక్తి వల్ల, ఆ మానవ వనరులు అనేవి సక్రమంగా లేకపోవడం వల్ల దేశ ఆర్థిక అభివృద్ధిలో కూడా దేశం వెనకబడిపోతుంది. తద్వారా రాష్ట్రము, ఆ ప్రాంతము కూడా, వారి కుటుంబం కూడా. ఈ నేల కాలుష్యానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే, మొదటగా నేల కాలుష్యానికి కారణము మన ఇంట్లో ఉన్నటువంటి చెత్త. చెత్త అంతా కూడా తీసుకొచ్చి రోడ్డు మీద వేసేయడం. దానివల్ల ఏమవుతుందంటే ప్లాస్టిక్లు వాడడం వల్ల ఆ వ్యర్థాలన్నీ భూమిలో కలవు. దానివల్ల నేల కాలుష్యం అవుతుంది. అదేవిధంగా ఆ ప్లాస్టిక్ కవర్లు అలా వేసేయడం వల్ల వాటిని తిన్న పశువులు కూడా మరణించే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ చెత్త అంతా తీసుకొచ్చి రోడ్డు పక్కన మంట పెట్టేయడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ వ్యర్థాలు అవన్నీ చాలా రకరకాలన్నీ ఉంటాయి. అవ అవన్నీ కూడా ఆ గాలి వెళ్ళే జనాలందరూ జనాలు పీల్చడం వల్ల ఏమవుతుంది అంటే వారికి కాలుష్యం బారిన పడుతున్నారు. అదేవిధంగా పరిశ్రమల నుంచి వచ్చినటువంటి వదిలేసినటువంటి వాళ్ళ విష వాయువులు అయితే ఏంటి, అవన్నీ కూడా ప్రజలు పీల్చడం వల్ల సమీపంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న ప్రజలు, ప్రాంతాల్లో వారికి అనేక వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మొదట చేయవలసినది ఏంటంటే చెత్త అనేది రోడ్ల మీద వేయకుండా దాన్ని ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్లో సేంద్రియ ఎరువులు చేయడం వల్ల చాలా వరకు మనం నేలకి సంబంధించిన కాలుష్యాన్ని అరికట్టవచ్చు. అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ వాటర్ అంతా కూడా జనరల్గా దాంట్లో వదిలేయకుండా ఆ ఎవరైతే ఉంటారో ఆ నిర్వాహకులైనటువంటి వారు, ఆ కార్పొరేషన్స్, మున్సిపాలిటీ వారు ఆ వాటర్ అంతా తీసుకువెళ్ళి ఊరి చివర ఒక పెద్ద గొయ్యలాగా తవ్వి అందులో పెట్టి దాంట్లో హార్మ్ఫుల్ ఎలిమెంట్స్ అన్నీ కూడా కొన్ని తొలగించి వేసి హానికరమైనవి దాన్ని మళ్ళీ తిరిగి కొంతవరకు మనకి ఇరిగేషన్ పర్పస్కి మనం కొన్ని ప్రాంతాల్లో వాడుతూ ఉన్నారు. అలా చేయడం వల్ల చాలా వరకు మనం ఈ యొక్క వాటర్ నీటి కాలుష్యాన్ని మనం తగ్గించవచ్చు. అదేవిధంగా ప్లాస్టిక్ అనేది నిషేధించాలి. అదేవిధంగా మంట కవర్లన్నీ కూడా అలా రోడ్డు పక్కన మంటలు పెట్టడం వల్ల కూడా అవి పీల్చడం వల్ల వాయు కాలు వాయు కాలుష్యం అయ్యి లంగ్ ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి అవి మంట పెట్టకుండా ఆ ప్లాస్టిక్ అంతా కూడా ఆధార్ ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వారు సేకరించి దాని నుంచి కొత్త ఉత్పత్తులను తయారు చేసిన చాలామంది ఉద్యోగం లేనటువంటి వారికి ఉపాధి లభిస్తుంది. అదేవిధంగా సమీప ప్రాంతాలన్నీ కూడా కాలుష్యం బారిన పడకుండా ఉంటుంది, గాలి కాలుష్యం అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ఈ నీటి కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని, అదేవిధంగా నీటి కాలుష్యాన్ని కూడా మనం తగ్గించి కొంతమందికి దాని నుంచి ఉపాధి మనం కల్పించే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఉపాధి లభిస్తుంది. తద్వారా కాలుష్యరహిత గ్రామాలుగా, పట్టణ నగరాలుగా మన దేశంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా చాలా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ చెత్తని బయట వేయకుండా, అంటించకుండా, ట్యాంక్ వాటర్ అట్లా ఎక్కడ పడితే ఆ రోడ్ల మీద వదలకుండా తగు చర్యలు తీసుకు దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. యువత మరింత ఆరోగ్యంగా ఉండి బాగా పని చేయగలుగుతారు. పిల్లలు కూడా అనారోగ్య లోపంతో బాధపడకుండా ఉంటారు. వృద్ధులు కూడా ఈ కాలుష్యం వల్ల, గాలి కాలుష్యం వల్ల లంగ్ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల వారు కూడా అనేక వ్యాధులతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని నిర్మూలించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది మొదట ప్రజలే చేయవలసినటువంటి అవసరం ఉంది, నిర్వహించే. అందుకని చెత్త అనేది నుంచి మనం తిరిగి కొంతమందికి ఉపాధి కల్పించవచ్చు అనేటటువంటి ఒక నినాదం అనేది ప్రజల్లోకి రావాలి. పర్యావరణాన్ని కాపాడుకుందాం, మనం ఆరోగ్యంగా ఉందాం, చెత్త ద్వారా పది మందికి ఉపాధి కల్పిద్దాం, మొక్కలు పెంచుదాం. తద్వారా గాలి కాలుష్యాన్ని, అలాగే వేడి వల్ల కూడా చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి మొక్కలు బాగా పెంచడం వల్ల వేసవి కాలంలో సూర్యుని యొక్క కిరణాల నుంచి వచ్చినటువంటి ఇబ్బంది ఏదైతే ఉంటుందో ఆ హార్మ్ఫుల్ రే ఆ రేడియేషన్ ఎఫెక్ట్స్ని మనం నిర్మూలించక చాలా వరకు మనం తగ్గించుకోగలుగుతాము. కాబట్టి చెట్లను ఎక్కువగా పెంచడం వల్ల కూడా మనం ఆరోగ్యంగా ఉంటాం. తద్వారా పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. ఆ చెట్ల నుంచి మనం అనేక ఉత్పత్తులను మనం తయారు చేయవచ్చును, పది మందికి ఉపాధి కూడా కల్పించవచ్చు. కాబట్టి అందరూ కూడా ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి encourage. Please please subscribe my channel. Thank you to all.